Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలం ఇళ్లచెరువు గ్రామం ఎస్సీ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. మద్యానికి డబ్బులు ఇవ్వలేదని మద్యం మత్తులో తండ్రిని హతమార్చాడు కొడుకు. ఇళ్లచెరువు గ్రామంలో ఉన్నటువంటి పైడిపోగు ఏసయ్య రైల్వేలో పనిచేసి రిటైర్డ్ అయ్యాడు. అనంతరం చిన్న కొడుకు మరియదాస్తో కలిసి ఉంటున్నాడు. మద్యం తాగడానికి డబ్బులు ఇవ్వకపోవడంతో ఇంట్లో నిద్రిస్తున్న తండ్రి పైడిపోగు ఏసయ్యను రంపం బ్లేడుతో విచక్షణారహితంగా దాడి చేశాడు. తలను పూర్తిగా చిదిమేశాడు కొడుకు మరియదాసు. ఈ ఘటన తెల్లవారుజామున చోటు చేసుకుంది. స్థానికులు కొడుకును బంధించి స్తంభానికి కట్టివేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఎక్కడేం చేశారు?
అక్కడేం లేదు, మంచం కాడ కూర్చొని నరికి దిగింది.
వీడు ఇక్కడ పడుకుంటాడా?
అంటే లేదు, ఆ లోపల పడుకుంటాడు అనుకో, ఎందుకు అప్పుడు పడుకొని రాను.
సారీ సార్.
ఆ గ్యాంగ్ ఇంత మొత్తం. కలిసే ఉంటుంది.
లేదు సార్, ఆమె చనిపోయినాక నేను 3 సంవత్సరాలు పెళ్లి చేసుకున్నాను.
ఇది ఇక్కడ.